ఓం లక్ష్మీ నరసింహాయ నమః. వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం సింహాచలం ఈ నెల 9వ తారీఖు ఆషాఢ పౌర్ణమి సందర్భంగా గిరి ప్రదక్షిణ అన్నది అత్యంత వైభవంగా నిర్వహించడానికి అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో కలెక్టర్ గారు అలాగే సిపి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఏర్పాట్లు చేయడం జరుగుతుందండి. 9వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి అశోక్ గజపతిరాజు గారు ఎవరైతే అనువంశిక ధర్మకర్త గారు ఉన్నారో వారు కొబ్బరికాయ కొట్టి రథోత్సవం ప్రారంభించడం జరుగుతుంది. కానీ భక్తులు ఆ రోజు ఉదయం తెల్లవారుజాము 5 గంటల నుంచే వాళ్ళు గిరి ప్రదక్షిణ అనేది చేయడం మొదలు పెడతారండి. ఏదైతే తొలిపావంచ ఉందో తొలిపావంచ వద్ద కొబ్బరికాయ కొట్టి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడం, అలాగే ఏదైతే ఈ 32 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ పూర్తయిన తర్వాత మళ్ళీ వచ్చి అక్కడ కొబ్బరికాయ కొట్టి అక్కడితో గిరి ప్రదక్షిణ.